హాయ్ అండి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అందరికీ ఇష్టం ఉంటుంది కదా, ఎందుకంటే ఆ ఆ పండగ అన్ని పండుగలు ఒకే రోజు ఉంటాయి. కానీ వినాయక చవితి మన ఏరియాలో ఎన్ని రోజులైతే బొమ్మ పెట్టుంటారో అన్ని రోజులు మనకి పండగే కదా. ఇంకా మేము వినాయక చవితి రోజు అయితే మేము మా ఇంట్లో పెట్టేసుకొని మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంకా అక్కడ త్రీ డేస్ ఉండేసి ఇక్కడ త్రీ డేస్కి నిమజ్జనం చేసేసారు. ఇంకా అక్కడ చూసుకొని ఇంకా మళ్ళీ నెల్లూరు వచ్చేసాము. ఇంకా ప్రతి సంవత్సరం మేము వినాయక చవితి రోజే వెళ్ళి బొమ్మలన్నీ చూస్తామండి నెల్లూరు మొత్తము. ఇంకా మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కాబట్టి ఇంకా ఫిఫ్త్ డే వచ్చాము. ఇంకా ఆ రోజు అయితే ఇంకా నిమజ్జనం కూడా చేస్తుంటారు కదా, ఇంకా ఊరేగింపు అన్నీ ఉంటాయి, అన్నీ చూసుకొని రావచ్చు అని చెప్పి వచ్చాము. ఇంకా నవాపేట నుంచి చూసుకుంటూ వచ్చామండి. తర్వాత నవాపేట అంతా బొమ్మలన్నీ ఎత్తుతూ ఉన్నారు చాలా వరకు. తర్వాత ఇక్కడ బాలాజీ నగర్కి వచ్చాము. బాలగణప గణపతి అంట బాగుంది అక్కడ, బాగా నచ్చింది నాకు. బాగా ముందంటే ధర్మాకోల్తో అయోధ్యలాగా కట్టారు, రాముల వారిని కూడా పెట్టున్నారు, చాలా బాగుంది. బుజ్జి గణపయ్య కూడా మాకు బాగా నచ్చారు, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. చాలా బాగా చూసామండి, దగ్గరకు కూడా తీసుకెళ్ళి చూపిస్తున్నారు, బాగుంది, నచ్చింది నాకు. చాలా వరకు బొమ్మలు ఎత్తేసి ట్రాక్టర్లో పెట్టేస్తున్నారు. మేము వెళ్ళేటప్పటికి సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఊరేగింపు అంతా చూసుకొని వెళ్ళాలి కాబట్టి ఎత్తేస్తున్నారు. ఇది సెవెన్ డేనో నైన్ డేస్కో ఏమన్నా తీస్తారేమో బొమ్మని, తెలియదు. చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ ఇది వచ్చేసి టంకు రోడ్డు అండి. టంకు రోడ్డు దగ్గర మేము వచ్చేటప్పటికి పెట్టేసినారు, చాలా బాగుంది. ఇట్లాగా వేణుగులు నిజం వేణుగులాగే పెట్టున్నారు బొమ్మని, దేవుడిని అలంకరణ అంతా బాగుంది. కోలాటం కూడా ఆడుతూ ఉన్నారు. ఇంకా అక్కడ కాసేపు ఉండేసి చూసుకొనేసి పెద్ద ఇంకా టంకు రోడ్లోనే చాలా వరకు ఉన్నామండి. చాలాసేపు అక్కడ కోలాటాలు, ఆ ఏనుగులు, దేవుడు ఊరేగింపు అంతా చూసుకుంటూ ఉన్నాము. మళ్ళీ అక్కడ నుంచి పెద్ద బజార్కి వచ్చామండి. పెద్ద బజార్లో కూడా ఇట్లాగే దేవుడిని ట్రాక్టర్లో పెట్టేసి ఊరేగిస్తున్నారు. అక్కడ కూడా అక్కడ కూడా దేవుడిని ఊరేగిస్తూ ఉన్నారండి. అక్కడ కూడా కేరళ టైప్లో పెట్టి డ్రమ్ములు వాయించేది, అన్ని అవతారాలు అట్లా వేసేది అంతా బాగా చేశారు అక్కడ కూడాను, చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ టంకు రోడ్డు కోలాటం అండి ఇది. తర్వాత అక్కడికి వెళ్ళేసాము. అక్కడంతా కూడా డెకరేషను, దేవుళ్ళ డెకరేషన్ కూడా బాగా చేశారండి. నాకు అన్ని అన్ని సంవత్సరంలో నేను ఈ టైంకి వెళ్ళను కాబట్టి నాకు తెలియదు, ఈ సంవత్సరం ఈ టైంకి వెళ్ళాను కాబట్టి చాలా బాగా అనిపించింది. ఇంకెప్పుడన్నా కూడా ఫిఫ్త్ డే ఫస్ట్ డే వెళ్ళినా మనం మళ్ళీ ఫిఫ్త్ డే వెళ్తే బాగుండు అని అనిపించింది. చూసారు కదా, ఇట్లా కేరళ టైప్లో ఇలా అంతా వేసుకొని ఇలా వేస్తూ ఉన్నారు. భయం అసలు ఎలా వేస్తారో ఏంటోను. డమ్ములు కూడా భలే వాయిస్తూ ఉన్నారు. మేము ఇక్కడి నుంచి వీడియోస్ తీసుకుంటూ ఉన్నా కానీ అక్కడ వాళ్ళు ఉంటారు కదా కమిటీ వాళ్ళు, దగ్గరికి వెళ్ళండి అమ్మ, దగ్గరికి వెళ్ళి తీసుకోండి, ఏం కాదు, ఫొటోస్ తీసుకోండి, వీడియోస్ తీసుకోండి అని అన్నారు. చాలా బాగా అనిపించింది నాకు. వెళ్ళండి వెళ్ళండి, ఏంటి ఫొటోస్ వీడియోస్ అని అనకుండా దగ్గరికి వెళ్ళండి, దేవుడి దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకోండి అని చెప్పి అన్నారు. చాలా బాగా నచ్చిందండి నాకు బాగా.
చెప్పారు అక్కడ వాళ్ళంతా, ఏం విసుక్కోలేదు. ప్రసాదాలు అన్ని దగ్గరలో ప్రసాదాలు పెడుతూనే ఉన్నారండి. ఆ రోజు మేము నైట్ ఏం తినలేదు, ఇంకా ప్రసాదాలతోనే సరిపోయింది. ఇంకా మళ్ళీ అన్నీ అన్నటివి. ఇది వచ్చేసి మా గూడూరు గణపతి అండి. ఇది అమ్మ వాళ్ళు ఆ రోజు పూజ చేశారు దేవుడి దగ్గర సాయంత్రము. ఇంకా ఆ రోజే ఫస్ట్ డేన సెకండ్ డేనే ఉట్టి కొట్టేశారండి. మా బాబు ఉట్టి కొడుతూ ఉన్నాడు అక్కడ. ఆ క్లిప్స్ కొన్ని యాడ్ చేశాను దీంట్లో. మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో ఎలా ఉందో కూడా చిన్న కామెంట్ చేయండి. ఇంకటి నుంచి డైలీ వీడియోస్ పెడుతూ ఉంటాను నేను. Thanks అండి వీడియో ఇంతవరకు చూసుంటే. Thank you so much. Bye.